క్యాబ్లో ఇంటికి చేరిన ఇషిత అప్పటికి అందరూ తినేసి నిద్రపోయి ఉండటంతో డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని నైట్ డ్రెస్ వేసుకుని బెడ్ మీద బోర్లా పడిపోయి పెదవుల మీద పదే పదే రుద్దుకుంటూ, ఈడియట్ స్కౌండ్రల్, అలా ఎలా ముద్దు పెట్టేస్తాడు, అసలు నన్ను గుర్తుపట్టడం కూడా రాదా, ఇప్పటికే చచ్చిపోతుంటే ఇంకా ఇంకా వాడి చేష్టలతో చంపుతూనే ఉన్నాడు అని మోక్షిత్ని ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటూ ఉంది. ఇంతలో మోక్షిత్ నుంచి కాల్ రావటంతో ఆ కాల్ కట్ చేసిన ఇషిత మళ్ళీ స్టార్ట్ చేశాడు. వీడితో అస్సలు మాట్లాడను, ఇకపై కలవను అని వచ్చే కన్నీటిని తుడుచుకుంటూ ఉంటే పదే పదే మోక్షిత్ ఫోన్ చేస్తూనే ఉన్నాడు. కోపం వచ్చిన ఇషిత నంబర్ బ్లాక్ చేసేలోపు మెసేజ్ వచ్చింది. నేను నీ ఇంటి బయటే ఉన్నాను, నువ్వు రాకపోతే నైట్ అంతా ఇలానే ఉంటాను అని. ఇషిత ఆ మెసేజ్కి రిప్లైగా, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, ఇకపై నేను నిన్ను కలవను మోక్షిత్, నీకు నాకు మధ్య ఏ ఫ్రెండ్షిప్ అవసరం లేదు అని సీరియస్ ఎమోజీతో పెట్టి అలానే బెడ్ మీద వాలిన ఇషిత ఏడుస్తూ ఏడుస్తూనే కళ్ళు మూసుకుంటే బయట కారు దగ్గర నిలబడిన మోక్షిత్ ఇషిత కోసం వెయిట్ చేస్తూ అలానే ఉండిపోయాడు, కనీసం ఒక్క అడుగు కూడా పక్కకి వేయకుండా. ఎప్పుడో 2 గంటల సమయంలో కళ్ళు తెరిచిన ఇషిత మోక్షిత్ ఇంటి బయట ఉంటాను అనటం గుర్తుకు వచ్చి టక్కున లేచి, వీడు ఇంకా బయటే ఉన్నాడా అనుకుంటూ కిటికీలో నుంచి బయటికి చూసిన ఇషితకి వర్షం ఫుల్గా పడుతూ ఉండటం కనిపించి కంగారుగా విండో ఓపెన్ చేసి చూసిన తనకి వర్షంలో తడుస్తూ కారుకి ఆనుకొని చేతులు కట్టుకుని తన రూమ్ వైపే చూస్తున్న మోక్షిత్ని చూడగానే పిచ్చ కోపం వచ్చింది. వెంటనే గొడుగు తీసుకుని పరుగు పరుగున కిందకి వెళ్ళి వాచ్మెన్ని గేట్ తీయమని మోక్షిత్ దగ్గరికి వెళ్ళిన ఇషిత మోక్షిత్ చేతిని పట్టుకుని లాక్కుని తన రూమ్లోకి వెళ్ళి మోక్షిత్ మొహం మీద నైట్ డ్రెస్ విసిరేసి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో అని వాష్రూమ్లోకి నెట్టి, కొంచెం కూడా కేర్ లేదు వీడికి అని కోపంగా అనుకుంటూ కిందకి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుంచి పాలు తీసి కాచి అందులో పసుపు వేసి తీసుకువచ్చేసరికి మోక్షిత్ ఫ్రెష్ అయి నైట్ డ్రెస్ వేసుకుని బెడ్ మీద బాధగా కూర్చొని ఉంటే మోక్షిత్ మొహం ఎదురుగా పాల గ్లాస్ పెట్టి, తాగు, అసలు ఎవరిని ఉద్ధరించాలని ఈ వర్షంలో తడుస్తూ నిలబడిపోయావు, నా కోసం ఆలోచించద్దని చెప్పాను కదా, అయినా సరే ఎందుకు ఇలా చేస్తున్నావు మోక్షిత్, నువ్వు చేసే పనులతో ఒక్కొక్కసారి నిన్ను కొట్టాలనిపిస్తుంది తెలుసా అని కన్నీళ్లతో అరుస్తూ ఉంటే మోక్షిత్ పాల గ్లాస్ పక్కన పెట్టి, I'm sorry Ishu, పొరపాటున అలా జరిగిపోయిందే కానీ కావాలని కాదు, డ్రింక్ చేసి ఉన్నాను కదా, ఆ మత్తులో ఏం చేస్తున్నానో తెలియకుండానే ఎవరో చూడకుండానే ముద్దు పెట్టేశాను, సారీ, రియల్లీ సారీ. నువ్వు అలా ఏడుస్తూ వచ్చేయగానే చాలా బాధగా అనిపించింది, మొదటిసారి నీ విషయంలో తప్పు చేశాననిపించింది, అందుకే నీ కోసం వచ్చేశాను, నీకు సారీ చెప్పకపోతే నా మనసు కుదురుగా ఉండదు, అందుకే బయటే నిలబడ్డాను.
నాకు తెలుసు నా ఇషు మనసు వెన్నపూస అని, ఖచ్చితంగా నా కోసం వస్తుందని, నా ఆశ నిజమైంది అంటూ కన్నీళ్లతో తన నైట్ డ్రెస్ తడిపేస్తూ ఉంటే ఇషిత కోపంగా మోక్షిత్ జుట్టు పట్టి లాగుతూ, ఈడియట్, కొంచెం కూడా సిగ్గులేదా నీకు? నీ లవర్కి ముద్దు పెట్టాల్సింది పోయి నాకు ముద్దు పెట్టావు. పాపం రక్ష ఏమనుకుని ఉంటుంది? కనీసం తన గురించి ఆలోచించావా? తనతో ఉండకుండా నా కోసం ఎందుకు వచ్చావు మోక్షిత్? తను నీ ఫ్యూచర్ అని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని అరుస్తూ ఉంటే, అదంతా నాకు తెలియదు, నాకు తనకంటే నువ్వే ముఖ్యం ఇషు అని తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పాడు మోక్షిత్. శక్తి కొంచెం భయంగానే లోపలికి వెళ్ళేసరికి అప్పటికే రుద్ర బాత్రూంలో ఉండటంతో, హమ్మయ్య బావ లోపలే ఉన్నాడు, బయటికి వచ్చేలోపు వెళ్ళిపోవాలి, లేకపోతే ఎక్కడికి వెళ్ళావు, ఏం చేశావని ఎంక్వైరీ మొదలు పెడతాడు అనుకుంటూ రూమ్ దాటేలోపు ఆగు అంటూ కంగుమంటూ మోగింది రుద్ర గొంతు. దెబ్బకి ఆగిపోయిన శక్తి వెనక్కి తిరగటమే టవల్లో బేర్ బాడీతో నిలబడిన రుద్రని చూసి, ఏంటి బావా ఈ ఎక్స్పోజింగ్? ఒప్పుకుంటాను, నువ్వు చాలా హాట్గా ఉంటావు, నిన్ను చూడగానే అమ్మాయిలు పడిపోతారు అని. దానికోసం భార్య ముందే ఇంత ఎక్స్పోజింగ్ అవసరమా అనే జలసీ ఫీల్ అవుతూ, రేపటి నుంచి నువ్వు జిమ్ మానేయ్ బావా, కండలు తగ్గించు, నిన్నిలా ఏ అమ్మాయి అయినా చూస్తే కొరుక్కు తినేస్తుంది తెలుసా అని కళ్ళు రౌండ్గా తిప్పి పళ్ళు కొరుకుతూ అంది. శక్తి జలసి వలన మొహం ఎర్రగా మారడం చూసిన రుద్ర చేతులు కట్టుకొని, నేను ఎలా ఉంటే నీకెందుకు, కానీ ఇప్పుడు చెప్పు, మధ్యాహ్నం ఎక్కడికి వెళ్ళావు? మార్నింగ్ ఆద్య ద్వారా నన్ను లాక్ చేశావు, కానీ నాకు చెప్పకుండా వెళ్ళిపోయావు. పైగా నేను గంటలో తిరిగి రమ్మంటే గంటన్నర తర్వాత వచ్చావు. చెప్పు, ఎక్కడికి వెళ్ళావు, ఎవరిని కలిశావు అని అడిగాడు సూటిగా శక్తి కళ్ళల్లోకి చూస్తూ. చెప్పా కదా బావా పర్సనల్ అని, ఇప్పుడు చెప్పకూడదు, సీక్రెట్, సీక్రెట్ ఎవరితో షేర్ చేసుకోరు కదా అని ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి చెప్తున్న శక్తి వైపు రుద్ర అడుగులు వేస్తూ, నేను నీ మొగుడిని కాబట్టి నా దగ్గర సీక్రెట్స్ అంటూ నువ్వు దాచాల్సిన అవసరం లేదు. నిజం చెప్పు, ఎక్కడికి వెళ్ళావు, ఎవరిని కలిశావు, ఏం చేశావు? నిజం చెప్పలేదంటే నేనే తెలుసుకుంటాను శక్తి, ఎవరిని నాశనం చేయటానికి వెళ్ళావు అని అడిగాడు. శక్తి ఉక్రోషంగా, అవును మరి నాకదే పని కదా, ఏదో ఒక జాబ్ దొరుకుతుందేమో నేను వెళ్ళాను బావా, నీకేమో నేను బరువు, నన్ను పురుగుని చూసినట్టు చూస్తావు, ఈ ఇంట్లో ఏదో నేను దోచుకున్నట్టు బిహేవ్ చేస్తావు, అదేదో జాబ్ చేసి సాలరీ నీకు ఇస్తూ నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసే వరకు ఇలా రోజులు వెళ్ళదీస్తే బాగుంటుందని అనిపించింది. అదే ఫిక్స్ అయి జాబ్ వెతుక్కోవటానికి వెళ్ళాను అని అనగానే రుద్ర పిడికిలి బిగించి, బిగుసుకుని ఎర్రబడిన కళ్ళతో శక్తి వైపు చూశాడు. చూడు బావా, నువ్విలా దగ్గరికి వస్తే నాలో ఫీలింగ్స్ వస్తాయి, ఆ ఫీలింగ్స్ నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తాయి అని భయాన్ని లోపలే దాచి ధైర్యాన్ని కూడగట్టుకుని అంటున్న శక్తి వైపు చూసి రుద్ర సైడ్ స్మైల్తో, అయితే ఇంకా మంచిది కదా, ఈ మధ్య నాకు కూడా ఏంటో తిక్క తిక్కగా ఉంది, బహుశా నీ వల్లే అనుకుంటా అని ఒళ్ళు విరుస్తూ శక్తిని గోడకి లాక్ చేసి, నిన్ను ఎవడు జాబ్ కోసం సెర్చ్ చేయమన్నాడు? నీకంతగా జాబ్ కావాలంటే నా ఇంట్లో పని మనిషి జాబ్ ఖాళీగానే ఉంది కదా, అందులో జాయిన్ అవ్వాల్సింది కదా, ఇంటి మొత్తాన్ని చూసుకుంటూ ఉంటే నెలకి ఇంత అని డబ్బులు ఇచ్చేవాడిని అని వెటకారంగా అంటే శక్తి ఉక్రోషంగా, ఈ నెల రోజుల నుంచి అదే కదా నేను చేస్తుంది అని రుద్ర గుండెల మీద చేయి వేసి వెనక్కి తోసి కన్నీళ్ళని కళ్ళ వెనక ఆపుకుంటూ, ఇప్పటి నుంచి ఇస్తాలే, టెన్షన్ పడకు. సో ఇప్పుడు నీకు ఏ జాబు అవసరం లేదు కాబట్టి ఇక నువ్వు బయటికి వెళ్లాల్సిన అవసరం కూడా లేదు, నోరు మూసుకుని ఇంట్లో పడుండు చాలు అని రుద్ర సైడ్ స్మైల్తో అంటూ డ్రెస్అప్ అవ్వటానికి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తే శక్తి పళ్ళు కొరుకుతూ, ఎందుకు ఇవ్వడు, పెళ్ళానికి జీతం ఇస్తాడంట, ప్రతిదానికి ఇస్తాడేమో అని గొనుక్కుంటూ కళ్ళ నుంచి జారిన కన్నీటిని విసురుగా తుడుచుకొని కిందకి వెళ్ళింది. ఆ రోజు రాత్రి కూడా శక్తిని కిందే పడుకోబెట్టిన రుద్ర అర్ధరాత్రి వణికిపోతూ ఉండటం చూసి ఏమనుకున్నాడో ఏమో తనని బెడ్ మీద పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి తన పక్కనే శక్తిని చూసి, నిన్ను చూస్తుంటే ఒకవైపు జాలేస్తుంది, మరోవైపు కోపం వస్తుంది శక్తి, ఏం చెయ్యాలి నిన్ను? బలవంతంగా నా జీవితంలోకి వచ్చి కావాలని నా జీవితాన్ని నీ చేతుల్లోకి తీసుకోవాలని ట్రై చేస్తున్నావు, పైగా ఏమైనా అంటే చాలు ప్రేమిస్తున్నాను అందుకే బలవంతంగా నీ జీవితంలోకి వచ్చాను అంటావు. నీ కళ్ళల్లో ప్రేమ కనిపిస్తున్నా అది నన్ను కదిలించలేకపోతుంది శక్తి, బహుశా నీ ప్రేమలో నన్ను కదిలించే పవర్ లేదేమో అని పెదవి విరిచి అనుకుని కళ్ళు మూసుకున్నాడు. ఉదయానికి కళ్ళు తెరిచిన శక్తి తను రుద్ర కౌగిలిలో ఉండటం చూసి అది నిజమో కలో అర్థం కాక చేతి మీద గిచ్చుకొని మరీ నిజమని అర్థమై, బాబోయ్ ఇది నిజంగానే నిజమే, ఏమైంది బావకి, నన్ను హత్తుకొని పడుకున్నాడు అని మురిసిపోతూ అనుకుని పింక్ కలర్లో మెరిసిపోతున్న పెదవుల మీద తన చూపుడు వేలితో రాస్తూ, అమ్మాయిలకి ఉన్నట్టే ఉన్నాయి ఈ లిప్స్, మందు సిగరెట్ అలవాటు లేవు కదా అందుకేనేమో అని నవ్వుకుంటూ అనుకుని రుద్రని చూస్తూనే మరో గంట గడిపేసేసరికి రుద్ర నిదానంగా కళ్ళు తెరుస్తూ ఉంటే టక్కున కళ్ళు మూసింది శక్తి. కళ్ళు తెరిచిన రుద్ర శక్తిని తన కౌగిలిలో ఇముడ్చుకుని ఉండటం చూసి టక్కున తనని వదిలి, ఇదేంటి నేను దీనిని హత్తుకున్నాను, నిద్రలో ఏమైనా ఇది నా దగ్గరికి వచ్చి ఉంటుంది, thank God ఇది ఇంకా నిద్ర లేవలేదు కాబట్టి సరిపోయింది, లేచి ఉంటే నువ్వే నన్ను ముట్టుకున్నావు అంటూ రచ్చరచ్చ చేసేది అని అనుకుని ఫ్రెష్ అయ్యి జిమ్ రూమ్కి వెళ్ళిపోయాడు రుద్ర. రుద్ర వెళ్ళిపోయాక కళ్ళు తెరిచిన శక్తి నవ్వుకుంటూ, నీలో మార్పు కనిపిస్తుంది బావా, ఇంకా ట్రై చేస్తే పూర్తిగా నా బావగా నా సొంతమవుతావు అని మురిసిపోతూ అనుకుని తను కూడా లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళిపోయింది. టిఫిన్ టైంలో అన్నయ్య ఇది మీ మ్యారేజ్ గిఫ్ట్ అంటూ ఒక చిన్న ఎన్వలప్ ఆద్య రుద్ర చేతుల్లో పెట్టగానే రుద్ర అయోమయంగా అది ఓపెన్ చేసి అందులో ఉన్న మ్యాటర్ చూసి సీరియస్గా ఏంటిది ఆద్య అని అంటే, నీ హనీమూన్కి టికెట్స్ అన్నయ్య, నువ్వు నాకు ఇచ్చిన పాకెట్ మనీ మొత్తం దాచి నీకోసం ఇది తీసుకున్నాను, ప్లీజ్ ప్లీజ్ అన్నయ్య, నా గురించి బావ గురించి ఆలోచించకుండా కొన్ని రోజులు వదిన నువ్వు మాత్రమే ఉండేలా వెళ్ళండి, నా కోసం నా సంతోషం కోసం అని అడిగింది ఆద్య. నైట్ టైం భోజనాలు అయిపోయాక బన్ను అంటూ లోపలికి వచ్చింది ఇషిక తన చిన్న కొడుకు రూమ్లోకి. ఫోన్లో ఏదో చూసుకుంటున్న ఇషిక చిన్న కొడుకు, మమ్మీ ఎన్నిసార్లు చెప్పాలి చిన్న ఆడపిల్లలా నన్ను బన్ను అని పిలవద్దని, నాకు ఎంత అందమైన పేరు పెట్టావు ఇష్వాన్ అంటూ, మరి అలానే పిలవచ్చు కదా అని విసుగ్గా మొహం పెట్టి అన్నాడు. ఇషిక కళ్ళకి ఇష్వాన్ ముద్దుగా కనిపించటంతో ఒక చేతితో బుగ్గలు లాగి, నా కళ్ళకి నువ్వెప్పుడు చిన్నపిల్లాడివే, చిన్నపిల్లాడిని ముద్దు పేరు పిలిస్తేనే అందంగా ఉంటుంది బన్ను అంటూ ఇష్వాన్ చేతిలో పాల గ్లాస్ పెట్టి, తాగి నిద్రపోనాన్న, ఇప్పటికే చాలాసేపు చదువుకున్నావు కదా, ఎక్కువసేపు మెలకువగా ఉండకూడదు అంటూ ఇష్వాన్ తల నిమురుతూ చెప్పి గుడ్ నైట్ నాన్న అంటూ ఇష్వాన్ నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళిపోగానే ఇష్వాన్ ఆ పాల గ్లాస్ వైపు వెళ్తున్న ఇషిక వైపు చూస్తూ ఒక నిట్టూర్పు విడిచి, మమ్మీ ఇంకెప్పటికి నన్ను పెద్దవాడిని అనుకుంటుంది, 23 సంవత్సరాలు వచ్చాయి నాకు, ఇంకా చిన్న పిల్లాడినైనా, పెళ్లి చేస్తే ఇద్దరు పిల్లల తండ్రిని అవ్వటానికి రెడీగా ఉన్నాను అనుకుని ఆ పాలని పక్కన పెట్టి ప్రజ్ఞకి మెసేజ్ చేశాడు. 10 గంటలకల్లా టెర్రస్ మీద ఉండాలి, నేను నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటానని. తనతో ఉండకుండా నా కోసం ఎందుకు వచ్చావు మోక్షిత్, తను నీ ఫ్యూచర్ అని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని ఇషిత అరుస్తూ ఉంటే, అదంతా నాకు తెలియదు, నాకు తనకంటే నువ్వే ముఖ్యం ఇషు అని తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పాడు మోక్షిత్. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా అంటే రక్షని ఆ ప్లేస్లో ఒంటరిగా వదిలేసి వచ్చేసావా అని ఇషిత కళ్ళు పెద్దవి చేసి చూసింది. తనకి తన ఇంటి రోడ్ తెలుసులేవే, రక్ష ఏమీ చిన్నపిల్ల కాదు, నేను తీసుకువెళ్ళి ఇంటి దగ్గర వదిలిపెట్టడానికి.
నేను నీ బాధ్యత తీసుకున్నాను అంకుల్కి చెప్పి, కానీ నువ్వు ఒంటరిగా వచ్చావని నేను చేసిన దానివల్ల ఏడ్చావని అంకుల్కి తెలిస్తే ఆన్ the spot shoot చేసి చంపేస్తాడు తెలుసా? నేను నీకు ముద్దు పెట్టినట్టు పొరపాటును కూడా అంకుల్కి చెప్పకే బాబు ప్లీజ్ అని వెంటనే అల్లరిగా మారిపోయి అంటే ఇషిత మోక్షిత్ జుట్టుపట్టి లాగుతూ, ఎందుకు చెప్పకూడదురా, చెప్తాను, రేపు ఉదయాన్నే డాడాతో చెప్పి నిన్ను ఖచ్చితంగా కొట్టిస్తాను అని గర్వంగా చెప్తున్న ఇషితని చూసి మోక్షిత్ పళ్ళు కొరుకుతూ, బెస్ట్ ఫ్రెండ్ అన్న జాలి లేదే నీకు అని అంటే అస్సలు లేదు అంటూ ఇషిత యాటిట్యూడ్గా చెప్పి మోక్షిత్ తల తుడిచి, ఇక పోయి ఆ సోఫాలో పడుకో, ఈ టైంలో ఇంటికి ఏం వెళ్తావు కానీ అని అంది. రాక్షసి, నీకు కొంచెం కూడా జాలి లేదే, పిల్లాడు వర్షంలో తడిచి వచ్చాడు, ఒళ్ళంతా నొప్పులు ఉండొచ్చేమో బెడ్ మీద పడుకోనిద్దామని లేనే లేదు నీకు, ఏం చేసుకుంటావో చేసుకో, నేను బెడ్ మీదే పడుకుంటాను అని బెడ్ని ఆక్రమించేశాడు మోక్షిత్. ఆద్య, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్ను కంపెనీని వీడిని వదిలేసి మీ వదిన నేను హనీమూన్కి వెళ్ళటం ఏంటి? నువ్వు అడిగావా శక్తి హనీమూన్కి వెళ్ళాలని అని అంటే శక్తి భయంగా లేదు అంటూ తల అడ్డంగా ఊపి ఆద్య వైపు చూస్తూ, ఏంటిది ఆద్య అని అడిగింది. మా కోసం ఆలోచిస్తూ మీకంటూ మీరు అసలు టైం తీసుకోవట్లేదు వదిన, చూస్తూనే ఉన్నాను. అన్నయ్య ఉదయం వెళ్తే నైట్ ఎప్పుడో ఇంటికి వస్తున్నాడు, నైట్ తిన్నాక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళటం, ఇంకెప్పుడు మీరు సరదాగా టైం స్పెండ్ చేస్తున్నారు చెప్పండి? కనీసం ఒక్కరోజైనా అన్నయ్య నిన్ను బయటికి తీసుకువెళ్ళటం లేదు. నాకు ఇది నచ్చటం లేదు. రేపు నాకు పెళ్ళయ్యాక నా భర్త కూడా ఇలానే ఉంటే అన్నయ్య ఒప్పుకుంటాడా? లేదు కదా, బలవంతంగా పంపిస్తాడు కదా అని వేణు వైపు ఓరగా చూస్తూ చెప్పి, మరి నాకు ఒక న్యాయం, అన్నయ్యకి ఒక న్యాయమా? నాకు అన్నయ్య లైఫ్ సంతోషంగా ఉండటం కావాలి అంటే మీరిద్దరూ సరదాగా టైం స్పెండ్ చేసి రావాలి. మీరు తిరిగి వచ్చే టైంలో మీ మొహంలో సంతోషం నేను చూడాలి అని రుద్ర వైపు చూస్తూ, ఒప్పుకో అన్నయ్య, లేదంటే నేను అసలు నీతో మాట్లాడను అని సీరియస్గా మొహం పెట్టింది ఆద్య. అది కాదు ఆద్య, శక్తి మేము నిన్ను వదిలి వెళ్ళటం ఇష్టం లేదు, ఏం శక్తి అంతే కదా అని శక్తికి కళ్ళతోనే వార్నింగ్ ఇస్తున్నట్టు చెప్తే శక్తికి కూడా ప్రెజెంట్ ఎక్కడికి వెళ్ళాలని లేక, అవును ఆద్య, మేము చాలా సంతోషంగా ఉన్నాము, ఇప్పుడు ఎందుకు ఈ ట్రిప్స్, పైగా బావ ఇప్పుడే కదా బిజినెస్ స్టార్ట్ చేసింది, ఇలా వదిలేసి వెళ్తే ఎలా చెప్పు అని అంటే, మధ్యలో వేణుదూరి, నేను లేనా చెల్లెమ్మ బిజినెస్ చూసుకోవటానికి? బిజినెస్ నేను చూసుకుంటాను, కానీ నువ్వు మా బావని చూసుకో చాలు. వెళ్ళండి చెల్లెమ్మ, ఇలాంటి ట్రిప్స్ పెళ్ళైన కొత్తలో తప్ప పెళ్ళైన 10 సంవత్సరాల తర్వాత వెళ్ళలేరు కదా అని అన్నాడు వేణు. అలా ఆయన రుద్రశక్తిని అర్థం చేసుకుని సంతోషంగా ఉంటాడని. వేణు మాటలకి రుద్ర కొట్టేసేలా చూస్తూ, మాకు వెళ్ళాలని లేదు అని అంటే, అయితే నేను నీతో మాట్లాడను అన్నయ్య, నా సంతోషం కోసం కూడా ఆలోచించడం లేదు కదా, పో అని వెనక్కి తిరిగితే రుద్ర వెంటనే పైకి లేచి ఆద్య చేతిని పట్టుకుని, నీ సంతోషం కంటే నాకేది ఎక్కువ కాదురా, ఓకే వెళ్తాను, కానీ నువ్వు ఇలా నాతో మాట్లాడనంటూ మాట్లాడకు ప్లీజ్ అని అన్నాడు. అది మా అన్నయ్య అంటే అంటూ రుద్ర బుగ్గలు లాగి, వదిన లగేజ్ సర్దుకో, నైట్కే మీ ఫ్లైట్ ఉంది అని అనటంతో శక్తి రుద్ర వైపు చూస్తే, నా వంక ఏం చూస్తావు, వెళ్ళు వెళ్ళి లగేజ్ సర్దు అని బేస్ వాయిస్లో చెప్పటంతో శక్తి అయోమయంగానే సరే అని తల ఊపి రూమ్లోకి వెళ్ళిపోతే, ఇప్పుడు హ్యాపీనా అని అడిగాడు రుద్ర అసహనంగా మొహం పెట్టి. చాలా అన్నయ్య అంటూ చేతులు బార్లా చాపిన ఆద్య రుద్రని హత్తుకొని, నాకు తెలుసు నా అన్నయ్య చాలా మంచివాడు, నేను చెప్తే వింటాడని, నేను అనుకున్నట్టే చేశావు, thank you అన్నయ్య అని అంటే రుద్ర అసహనంగా, కానీ నేను త్వరగానే వచ్చేస్తాను ఆద్య, ఈ విషయంలో మాత్రం ఇన్వాల్వ్ అవ్వకు, నాకు చాలా వర్క్స్ ఉన్నాయి అని అన్నాడు. చూద్దాంలే అని ఆద్య భుజాలు ఎగరేసి అంటే రుద్ర సీరియస్గా వేణు వైపు చూస్తూ, తిన్నది చాలు ఇక వెళ్దామా అని అంటే వేణు నోట్లో దోశ కుక్కేసుకుని వెళ్దాం వెళ్దాం బావా అంటూ రుద్రతో కలిసి ఆఫీస్కి బయలుదేరాడు. రూమ్లోకి వెళ్ళిన శక్తి వెంటనే ఇవాన్కి సాగర్కి ఇన్ఫర్మేషన్ పాస్ చేసింది రుద్ర తను హనీమూన్కి వెళ్తున్నట్టు. అటువైపు నుంచి ఎంజాయ్ అన్న రిప్లై రాగానే శక్తి డిసప్పాయింట్గా మొహం పెట్టి, నా మొహానికి ఎంజాయ్మెంట్ కూడానా, బావ ఆద్య మాట తప్ప నా మాట వినటం లేదు, ఇక ఆద్య లేకుండా ఉంటే వింటాడా అని మనసులో అనుకుని లగేజ్ సర్దటం స్టార్ట్ చేసింది, కొంచెం కూడా ఎగ్జైట్మెంట్ లేకపోవటంతో. అన్నట్టుగానే నైట్ 10 గంటల టైంలో ప్రజ్ఞ ఈశ్వాన్ ఇద్దరు టెర్రస్ మీద కలిసి ఒక గంట పాటు ప్రేమ ఊసులు చెప్పుకున్నాక నిద్రపోవటానికి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మోక్షిత్ బెడ్ మీద వాలగానే ఇషిత పళ్ళు కొరుకుతూనే, ఇది నా బెడ్, డాడా అని పిలవమంటావా, వెళ్ళి సోఫాలో పడుకుంటావా అని అనగానే మోక్షిత్ పళ్ళు కొరుకుతూ, మీ నాన్నని చూపించి భయపెడుతున్నావు కదా అని విసుగ్గా వెళ్ళి సోఫాలో వాలితే ఇషిత నవ్వుకుంటూ బెడ్ మీద వాలిపోయి ఫుల్గా బ్లాంకెట్ కప్పుకొని నవ్వుకుంటూ కళ్ళు మూసుకుంది.
తర్వాత రోజు మార్నింగ్ మోక్షిత్ కంటే ముందే లేచిన ఇషిత తను ఫ్రెష్ అయ్యి మోక్షిత్ని లేపి ఫ్రెష్ అయ్యి ఇంటికి వెళ్ళి స్నానం చేయి అని అంటే మోక్షిత్కి నిద్ర సరిపోక అలానే తూలుతూ వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి రాగానే ఇక పద కిందకి వెళ్దాం, అసలే డాడాతో మాట్లాడాలి అని అనగానే మోక్షిత్ ఉలిక్కిపడి వద్దు అని బ్రతిమలాడుతున్నా వినకుండా ముందు ఇషిత బయటికి వస్తే వెనకే బ్రతిమలాడుతూ మోక్షిత్ కూడా వచ్చాడు. అప్పుడే రూమ్ నుంచి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చిన ఇష్వాన్ ఒకే రూమ్ నుంచి వస్తున్న ఇషితని మోక్షిత్ని చూసి కన్నింగా నవ్వుకుంటూ దొరికారు అనుకుని చేతులు కట్టుకుని వాళ్ళ ఎదురుగా నడుస్తుంటే ఇషిత ఇష్వాన్ని చూసి కొంచెం కంగారు పడి కోపంగా మోక్షిత్ వైపు చూస్తే మోక్షిత్ అంతకంటే కంగారుగా ఇషిత వైపు చూశాడు, ఏం ఫిట్టింగ్ పెడతాడు అని. ముగ్గురు ఎదురెదురుగా రాగానే ఏంటి ఇద్దరు ఒకే రూమ్ నుంచి వస్తున్నారు, ఏంటి కదా, నాకు తెలియకుండా చాలా జరుగుతున్నట్టున్నాయి అని కళ్ళు ఎగరేస్తూ అడిగాడు ఇష్వాన్. అంత లేదు బామర్ది అంటూ మోక్షిత్ కవర్ చేయటానికి పళ్ళన్నీ బయటపెట్టి నైట్ లేట్ అయింది, లేట్ నైట్ ఇంటికి ఏం వెళ్తావు, ఇక్కడే పడుకోమంటే పడుకున్నానురా అని అంటే పడుకోమనగానే ఒకే రూమ్లో పడుకుంటావా బావా అని సాగదీస్తూ అడిగాడు ఇష్వాన్. ఇషిత ఇష్వాన్ చెవి దగ్గరికి వచ్చి ఏరా మమ్మీ దగ్గర నీ స్టోరీ ఓపెన్ చేయాలా? ఒకసారి ఓపెన్ చేశానంటే చిన్న పిల్లాడిలా ఉన్న నువ్వు పెద్దవాడివి అయిపోయావని మమ్మీ చీపురు తిరిగేస్తుంది, చెప్పమంటావా ఇప్పుడు మమ్మల్ని వదిలేస్తావా అని అడిగింది. రాక్షసి, నువ్వు అక్కవి కాదే బ్రహ్మ రాక్షసివి, అందుకే నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు. ఏదో ఒకరోజు నాకు రెడ్ హ్యాండెడ్గా దొరక్కపోవు, అప్పుడు చెప్తాను నీ సంగతి అని పళ్ళు కొరుకుతూ మోక్షిత్ వైపు సీరియస్గా చూస్తూనే కిందకి వెళ్ళిపోతే మోక్షిత్ అయోమయంగా ఏం చెప్పావే నీ తమ్ముడితో, అంత ఈజీగా మనల్ని వదిలేశాడు అని అడిగాడు. ఏదో చెప్పాలే, నీకెందుకు పద, డాడాతో మాట్లాడాలి, రాత్రి పబ్లో జరిగింది మొత్తం చెప్పాలి అంటూ మోక్షిత్ని కిందకి లాక్కెళ్ళి సోఫాలో కూర్చొని పేపర్ చదువుతున్న ఇవాన్ ముందు నిలబెట్టి డాడా అంటూ పిలిచింది. అప్పటికే ఇషిత ఎక్కడ నిజం చెప్పేస్తుందోనని మోక్షిత్ శరీరం చిన్నగా వణికిపోతుంది. జరిగింది తెలిస్తే ఖచ్చితంగా ఇవాన్ చేతిలో తన్నులు తప్పవని. Thank you for listening and please like, share, comment.